కేవీపీఎస్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నల్గొండ భాస్కర్ టాకీస్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు నాగార్జున మాట్లాడారు. కేవీపీఎస్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నల్గొండ భాస్కర్ టాకీస్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు నాగార్జున మాట్లాడుతూ, ఇటీవల సమర్పించిన బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల మేనిఫెస్టో దళిత సమాజాన్ని పూర్తిగా విస్మరించాయని, ఇది భారత రాజ్యాంగానికి స్పష్టమైన ఉల్లంఘనను ప్రతిబింబిస్తుందని తెలిపారు. సామాజిక అభివృద్ధికి, దళిత సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం తగిన బడ్జెట్ను కేటాయించడం లేదని అన్నారు. గత దశాబ్ద కాలంగా బీజేపీ హయాంలో షెడ్యూల్ కులాల బడ్జెట్ ఖర్చులు తగ్గుముఖం పట్టాయని, జనాభా నిష్పత్తికి అనుగుణంగా కేటాయింపులు జరగలేదని, జనాభా ప్రాతిపదికన నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. నీతి ఆయోగ్ సిఫారసులు మరియు ఎస్సీల జనాభా ప్రకారం షెడ్యూల్ కులాలకు రావాల్సిన కేటాయింపులు దాదాపు పదహారు పాయింట్ రెండు శాతం ఉన్నాయని, కానీ పైన పేర్కొన్న షెడ్యూల్ కులాల కోసం అంచనా వేసిన కేటాయింపులు గత పది సంవత్సరాల బడ్జెట్ అంచనాలలో బడ్జెట్లో పదకొండు శాతం దాటలేదని ఆవేదన వ్యక్తం చేశారు. షెడ్యూల్డ్ కులాల కోసం కేటాయింపులు కేవలం అంకెలే కానీ సంక్షేమానికి సరిపడా స్కీములకు సరిపడా బడ్జెట్తో అందించడం లేదని విమర్శించారు. దీనికి ప్రతిగా భారతదేశం అంతటా దళిత హక్కుల కోసం వాదించే సంస్థలు దేశవ్యాప్త నిరసనను నిర్వహిస్తాయని తెలిపారు. బడ్జెట్ కేటాయింపులు వ్యయాలను పెంచాలని, షెడ్యూల్డ్ కులాల సబ్ప్లాన్ జాతీయ స్థాయిలో అమలు చేయాలని, ప్రైవేట్ రంగ దళితులకు రిజర్వేషన్లు కల్పించేందుకు ప్రస్తుత పార్లమెంటు సమావేశాల్లో బిల్లును ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా అధ్యక్షుడు కొండేటి శ్రీను, ఎరుకల సంఘం జిల్లా అధ్యక్షుడు మానుపట్టి భిక్షమయ్య, ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం అధ్యక్షులు కొట్టెల శివకుమార్, కేవీపీఎస్ రాష్ట్ర కమిటీ సభ్యులు రెమిడాల పరశురాములు, డాక్టర్ తోట నరసింహ, కేవీపీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి గాదె నరసింహ, బొట్టు శివకుమార్, బొల్లు రవీందర్, జిల్లా కమిటీ సభ్యులు బొంగరాల వెంకులు, నాయకులు కొండ వెంకన్న, పోలే సత్యనారాయణ, సైదులు, మారన్న, నరసింహ, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
గిరిజనులకు వాటాను జనాభా ప్రాతిపదికన దళిత గిరిజనులకు వాటాను బడ్జెట్ను బడ్జెట్లో వాటాను జనాభా ప్రాతిపదికన బడ్జెట్లో వాటాను బడ్జెట్ వర్ధిల్లాలే సామాజిక ప్రజా సంఘాలు, వర్ధిల్లాలే సామాజిక ప్రజా సంఘాలు కేటాయించాలి బడ్జెట్ లో దళితులకు జనాభా ప్రాతిపదికన వాటాను.
జనాభా ప్రాతిపదికన ఎస్సీ ఎస్టీల వాటాను, కేంద్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీల వాటాను, బడ్జెట్లో ఎస్సీ ఎస్టీలకు కేటాను, జనాభా ప్రాతిపదికన ఎస్సీ ఎస్టీలకు కోటాను బడ్జెట్లో ఎస్సీ. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైనా అనేక ప్రభుత్వాలు మారినప్పటికీ దళితులు, గిరిజనులు రావాల్సినటువంటి బడ్జెట్లో వాటాను ఇంతవరకు ఏ పాలకులు కూడా కేటాయించిన పరిస్థితి లేదు. బడ్జెట్లో దళితుల వాటా, గిరిజనుల వాటా జనాభా ప్రాతిపదికన మేమెంతమంది ఉన్నామో మాకంత వాటా కావాలని డిమాండ్ చేస్తున్నాం. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా దళితులకు రావాల్సినటువంటి బడ్జెట్లో కేటాయింపులు లేవు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించడమే కాదు, ఆ డబ్బులు పక్కదారి పట్టకుండా మొత్తం అన్ని రాష్ట్రాలకు దళితులకు సంబంధించినటువంటి సమున్నత స్థానం దక్కడానికి, అది విద్యా వైద్యానికి, ఉద్యోగ అవకాశాలకు, సంక్షేమ పథకాలకు, ఇండ్లు, ఇండ్ల స్థలాలు, భూములు అవసరమైనటువంటి వాటిని కే
భారతదేశంలో మరి నిన్న మొన్న జరిగినటువంటి బడ్జెట్లో మరి బీజేపీ ప్రభుత్వము ఎస్సీ ఎస్టీ ప్రజలను మరి కాలరాసే విధంగా ఉన్నది. వెంటనే ఎస్సీ ఎస్టీ జనాభా దామాషా ప్రకారము వారు మేమెంతో మాకంత వాటా ఖచ్చితంగా బడ్జెట్లో కేటాయించాలి. కానీ ఈ రూ గత పది ఏళ్ళుగా మరి బీజేపీ ప్రభుత్వం మరి పాత ప్రభుత్వాలైన ఒక డెబ్బై ఐదు సంవత్సరాలుగా మా ఎస్సీ ఎస్టీని అనగదొక్కడం జరుగుతుంది. కావున మరి ప్రైవేట్ రంగంలో కానీ మరి ప్రభుత్వ రంగంలో ప్రమోషన్లు కానీ అదేవిధంగా మరి రాష్ట్ర దేశ బడ్జెట్లో రాష్ట్ర బడ్జెట్లో ఖచ్చితంగా మా ఎస్సీ ఎస్టీ మా బడ్జెట్ మా సమానమైన మా జనాభా.
కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సామాజిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వము జనాభా ప్రాతిపదికన పార్లమెంట్లో బడ్జెట్ కేటాయించాలని, దళితుల అభివృద్ధి కొరకు కృషి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేసి చదువుకున్నటువంటి ఎస్సీ ఎస్టీ యువకులను, యువతులకి ఉపాధి కల్పించాలని చెప్పి ఈ కోరుతా ఉన్నాం. మరి రిజర్వేషన్లు ఇవాళ మొత్తం కూడా ఎత్తివేయాలని బీజేపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున కుట్ర చేస్తూ ఉంది.
జనాభా ప్రాతిపదిక పట్టణ ఎస్సీ ఎస్టీలకు బడ్జెట్ కేటాయించాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు దళిత సంఘాలు కాకుండా బాల బడుగు బలహీన వర్గాల నుంచి కూడా ఎంతోమంది ఎనభై శాతం ఉన్నటువంటి మన భారతదేశంలో అధికారానికి కానీ దూరంగా ఉన్నారు. ఈ విషయంలో ఏ ప్రభుత్వాలు వచ్చినా, ప్రభుత్వాలు మారినా కూడా దళిత బహుళ బహుజన బిడ్డలకు మాత్రము సరైనటువంటి రాయితీలే కానీ కోటా కానీ కేటాయించినటువంటి దాఖలాలు లేవు. దీనికి ఏదేమైనా కూడా ప్రజా ఉద్యమాలే ఆ ప్రభుత్వాలని శాసిస్తాయి. ఖచ్చితంగా మున్ముందైనా కూడా దళిత బహుజన బిడ్డల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరాశకు గురి చేయొద్దని చెప్పేసి మనవి చేస్తాము.
స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు గడిచినా కూడా ఇప్పటికీ దళిత గిరిజన వాడలల్లో సరైన సౌకర్యాలు లేక అంధకారంలో ఈ దళిత గిరిజనుల బ్రతుకులు కొనసాగిస్తూ ఉన్నారు. ఈ కేంద్ర ప్రభుత్వం మన పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో చాలా తీవ్ర అన్యాయం జరిగింది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. కాబట్టి మేమెంతున్నామో మా వాటా అంత ప్రకారం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ సవరించి మళ్ళీ ప్రవేశపెట్టాలని చెప్పేసి తెలంగాణ ప్రదేశ్ ఎరకల సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.